రెంటచింతల మండలంలోని సత్రశాల శ్రీ గంగా భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారికి కలెక్టర్ కాంతిలాల్ దండే శుక్రవారం ప్రత్యేక పూజలు నిర్వహించారు. పుష్కర ఘాట్లను పరిశీలించేందుకు వచ్చిన కలెక్టర్, రూరల్ ఎస్పీ నారాయణ నాయక్లను ఆలయ ప్రధాన అర్చకులు, దేవాదాయ శాఖ సహాయక కమిషనర్ కెబి శ్రీనివాసరావు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. వారి వెంట ఆర్టీఓ మురళి, డీఎస్పీ నాగేశ్వరరావు, తహసీల్దార్ రాములు నాయక్, పలు శాఖల అధికారులు ఉన్నారు.
చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
గౌతమీ నామధేయస్య కౌముదీ నామధేయస్య ముకుంద నామధేయస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్యధైర్య విజయ విద్యాభయ ఐరారోగ్య వృద్ధిరస్తు ధర్మార్థ కామమోక్షం చ ధృతఫల పురుషార్థ సిద్ధిరస్తు జన్మదోష నక్షత్ర దోష వారదోష సకల దోష సర్వదోష పరిహార సిద్ధిరస్తు చిరంజీవ జన్మదోష నక్షత్ర దోష వారదోష సకల సర్వదోష పరిహార సిద్ధిరస్తు. శ్రీమాన్ శ్రీమతః రేచర్ల గోత్రోద్భవస్య మురళీ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య ప్రసన్నరాణి నామధేయస్య రాహుల్ నామధేయస్య మౌనిక
పుష్పణే
పూజయామి. హరిద్రాచూర్ణ కుంకుమ విలేపనం
పార్వతీపతే హర హర మహాదేవ శంభో మహాదేవ.
మంత్రవాది ఆనంద కర్పూర మంగళ నీరాంజన దీపం సమర్పయామి.
రాజాధిరాజాయ ప్రసన్న సాహినే నమో వయం why.
దేవతాసు ప్రీతాసు ప్రసన్నవదనం తత్బ్రహ్మార్పణమస్తు. శ్రీ గంగా
పరమేశ్వర కరుణాకటాక్ష సిద్ధిరస్తు.
చిరంజీవ సుఖీ వసుఖి వాజమ వంశాభివృద్ధి శతమానం
శతమానం భవతి ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధాన్యం బహుపుత్రలాభం సంవత్సరం దీర్ఘమాయుః.
పురుషేంద్రియ వాసన్మార్గం వంశాభివృద్ధి సకలగంధ పురుషం శుభం శుభం శతమానం భవతి శతాయు పురుషేవేంద్రియ ప్రతిష్టతి చిరంజీవ సుఖీ భవ సుఖి వాసన్మార్గం వంశాభివృద్ధి శ్రీ గంగా భ్రమరాంబ సేతు మల్లికార్జున స్వామి దేవత
శతమానం భవతి పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. శతమానం భవతి పురుషశతేంద్రియ ప్రతిష్టతి.
దీర్ఘాయుష్మాన్ సేవేంద్రియే వంశాభివృద్ధి
ఆయురారోగ్యైశ్వర్యాం ధనకనకవస్తువాహనాదితపాదోదకం పావనం శుభం.
సర్వయాదినమన సమస్త పాపశేఖరం శ్రీ గంగాం భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి దేవత పాదోదకం పావనం సుమకం సర్వయాదినమన సమస్త పాప గంగాం భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి దేవత పాదోదకం పావనం సుమకం శుభం.
సమేత మల్లికార్జున స్వామి దేవతా తీర్థపాదోదకం పావనం శుభం శుభకం శుభం. కాలశిక్షహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాప.
వృత్తి ఉద్యోగ అనుకూలత ఫల ప్రసాద సిద్ధిరస్తు. వృత్తి ఉద్యోగ అనుకూలత ప్రసాద సిద్ధిరస్తు. ప్రమోషన్ ప్రసాద సిద్ధిరస్తు.
అయ్యగారు దండలు ఉన్నాయి.